సరే నరేంద్ర మోడీ గారు ఈరోజు బాధ్యతగా ఆ అదృష్టాన్ని పొంది వారు చెయ్యబోతున్నటువంటి అక్కడ ఉన్నటువంటి తీర్థ ప్రసాదం స్వీకరించి వెళ్లాల్సిందిగా అందరికీ కూడా మనవి దయచేసి అందరూ కూడా వచ్చేసి ప్రత్యక్షంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి వచ్చేసి రావాల్సిందిగా మన శక్తులతో సాధించబడినటువంటి రా కొన్ని గంటలలో ఉంది కొన్ని కోటికి ఆ కొలది రామభక్తులకు ప్రతినిధిగా ఈనాడు భారత దరిత్రికి రథసారథి అయినటువంటి మహా మహావ్యక్తి ఇది సమస్త భారత జనులు కాదు ప్రపంచంలో ఎక్కడెక్కడ ఏమి మూలదైతే ఉన్నా అంత సుందరమైన ఈ రూపం అనుసపటమైంది అందరూ నినాదాలు చేయండి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఓ సోమ వంశ సముద్భవమో రామచంద్ర భక్తి విక్ట ప్రాణమియా జై శ్రీదేవ గరుడ వైన దిర్ధియ చరణముల యిటో ఏమయ్యా రామ భక్తి वालों చూడండి అద్భుత స్వరం సుందర రాముడు సురుచిన రాముడు అద్భుత రాముడు అప్రమేయ రాభమైన శోభనమైనటువంటి కాంతితో ఆహా ఏమి నామము ఏమి సౌందర్యము ప్రత్యేకత ఉంది ఈ ఆలయానికి ఒక మంచిగానే మనందరిని చూస్తున్నాడు దయగలిగిన వాడు ఆనంద పరవశుడు ఆనంద బ్రహ్మస్వరూపుడు ఆ భారతదేశాన్ని వృద్ధి పొందింపజేసేటువంటి వందల యాభై సంవత్సరాల సుదీడ అండ బాష్పాలు కలుగుతున్నాయి ఇక్కడ మీరు కింద చేసినటువంటి విగ్రహము అలాగే భరత లక్ష్మణ శత్రుఘ్నులు కూడా కింద కనిపిస్తూ ఉన్నారు అంటే ఇన్ని రోజులు మనం ఏ బాలరాముడిని వీక్షించామో రాములలాగైనా పొందినాడు ఒక్కొక్కరికి ఒక్కొక్క భాగ్యము దక్కింది అని అకుంఠితమైనటువంటి దేశభక్తితో తో భాగంలో క్రిందలో రామ షడక్షరి మంత్రపు మంగళో జై శ్రీరామ్ దాదాపు ఐదు శతాబ్దాల భారతీయుల కళ భవేత ఈ రోజు నిజమైంది మీ అందరికీ తెలుసు భారతీయులు ఎన్నో ఏళ్లుగా రామమందిరం అయోధ్యలో అంటే రామజన్మభూమిలో నిర్మించాలని విగ్రహ ప్రతిష్ట జరగాలని రామరాజ్యం మళ్ళీ స్థాపించబడాలని ఎన్నో కోరికలతో ఆశలతో ఉన్నారు అది నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో శాంతియుతంగా న్యాయబద్ధంగా అందరి పోరాటాల తర్వాత వారి నేతృత్వంలో ఈరోజు ప్రతిష్టాపన జరిగింది ఇది యావత్ ప్రపంచంలోనే భారతీయులందరూ హిందువులందరూ హర్షించదగ్గ విషయం సంబరాలు జరుపుకుంటున్నారు దీపావళి పండుగలాగా జరుపుకుంటున్నారు అందరికీ కూడా నేను ఈరోజు ఈ ప్రాణప్రతిష్ట సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈరోజు సాయంత్రం కూడా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్లలో ఐదు దీపాలు వెలిగించి ఒక దీపావళి పండుగలా జరుపుకోవాలని నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు నేను అవి కోరుతున్నాను మరొక్కసారి మీ అందరికి కూడా అయోధ్య రామజన్మభూమి రామ మందిర ప్రాణప్రతిష్ఠ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను దేవాలయం ప్రధాన ఆచిం ఈరోజు భారతదేశం కాదు ప్రపంచమంతా కూడా గర్వించదగ్గరదు ఐదు వందల ఏళ్ళుగా మనం ఎన్నో సంవత్సరాలుగా చూస్తున్నటువంటి ఎన్నో లక్షలకు ప్రాణత్యాగం చేసినటువంటి ఈ తరుణంలో రాముల వారి ప్రతిష్ట జరగడం నిజంగా కూడా మనకందరికీ కూడా శోభాయమైనటువంటిది కాబట్టి ఈ రోజు నుంచి ఇక మన దేశానికి తిరుగులేదు మన దేశం ఇక అద్భుతమైనటువంటి రీతిలో ముందరికి సాగిపోవడానికి అవకాశం ఎందుకంటే రాముల వారి సంపూర్ణమైనటువంటి దృష్టి ఈ రోజు నుంచి మన మీద ఉంటుంది మన ప్రపంచం మీద ఉంటుంది మన దేశం మీద ఉంటుంది మన రాష్ట్రం మీద ఉంటుంది మన మీద ఉంటుంది కాబట్టి ఈ రోజు నుంచి మనవంతంగా సుభిక్షంగా ఉండడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ హిందూ బంధువులందరికీ కూడా ప్రపంచంలో ఉన్నట్టు ప్రతి మానవ కోటికి జీవ కోటికి అందరికీ కూడా అయోధ్య రామ మందిర ప్రతిష్టాపన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ రాముల వారి యొక్క ఆశీస్సులు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్